శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృశ్చిక రాశి జీవితం ఈ డిసెంబర్ మాసంలో జరగబోయేది ఇదే. వీరికి ఏ ఏ విషయాలలో అదృష్టయోగం అనేది వస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం పూర్తిగా మారిపోబోతోంది. ఈ డిసెంబర్లో వృశ్చిక రాశి వారికి అసలు ఏం విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏంటి అనే అంశాలన్నింటినీ మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి వారి గురించి చూస్తే గనుక కెరియర్ పరంగా వీరికి చాలా మంచి అద్భుతమైన శుభ ఫలితాలే పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీరికి సానుకూల శుభ ఫలితాలు అద్భుతంగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు కొన్ని కొన్ని విషయాలలో ఎంత జాగ్రత్తగా ఉంటే వీరికి అంత మంచిది అనే చెప్పుకోవాలి. ఈ సమయంలో నూతన ప్రాజెక్ట్స్ అనేవి వీరికి లభిస్తాయి. ఆ ప్రాజెక్ట్స్ ద్వారా మీకు మంచి లాభాలు పొందే సూచన ఉంది. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. పనులను సకాలంలో మీరు పూర్తి చేసుకుంటారు. పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్లు కూడా వస్తాయి. జీతాలు పెరుగుతాయి. కాకపోతే మీ సహ ఉద్యోగులతో చిన్న చిన్న గొడవలు వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆఫీసులో మీ సహ ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండండి. కొంచెం మీరు కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. ఆ కోపం అనేది ముఖ్యంగా ఈ డిసెంబర్ మాసంలో శత్రువులుగా మారబోతూ ఉన్నందున మీ సహ ఉద్యోగులు మిమ్మల్ని ఏమన్నా సరే మీ పనిని మీరు చేసుకుంటూ పోతే మీకు చాలా మంచిది. లేదంటే మీరు ఎంతో కష్టపడి తెచ్చుకున్న పేరు అంతా కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ డిసెంబర్ మాసంలో మీరు ఏ పనులైనా చేస్తూ ఉన్నా కానీ మీ పని ప్రదేశంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఈ వృశ్చిక రాశి విద్యార్థులకు విద్యా విషయంలో ఈ కాలంలో మంచి ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. విద్యార్థులు చదువులపైన శ్రద్ధ చూపుతారు. మంచి మార్కులను మీరు సంపాదించుకుంటారు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు వివాహాల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు మీకు మంచి సంబంధాలు కుదరబోతూ ఉన్నాయి. వివాహం జరిగే అవకాశం కూడా బలంగా కనిపిస్తోంది. వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైతే వాహనం, స్థలం, ప్లాట్స్ కొనాలి అని ఆలోచన చేస్తున్న వారికి మీ కల ఇప్పుడు సాకారం చేసుకోబోతూ ఉన్నారు. మీ కల తప్పకుండా నెరవేరుతుంది. అలాగే స్థిరాస్తి విషయంలో ఏమైనా కోర్టు కేసులు ఉంటే అవి ఇప్పుడు మీకు అనుకూల తీర్పులు వచ్చే విధంగా కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు అయితే కనిపించటమే లేదు. ముఖ్యంగా మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. దాంపత్య జీవితంలో మీ జీవిత భాగస్వామితో గతంలో ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే అవి ఈ కాలంలో తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ఈ డిసెంబర్ మాసంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఉంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది.
ఇక శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారిపోతారు. ఈ సమయంలో ఏది మీరు కొనుగోలు చేయాలి అనుకున్నా వాటిని మీరు కొనుగోలు చేసుకుంటారు. ఇక ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి జాతకులకు ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం పూర్తిగా మారిపోబోతోంది. ఒక స్త్రీ అంటే మీ జీవితంలోకి వచ్చేటటువంటి మీ జీవిత భాగస్వామి అవ్వచ్చు, లేకపోతే ఎవరైనా ఒక కొత్త వ్యక్తి వలన ఆ స్త్రీ మీ ఆఫీసులోకి రావచ్చు, లేదా మీ వ్యాపారంలో కావచ్చు. వారి వలన మీరు కొత్త కొత్త వినూత్నమైన ఐడియాలు అనేవి వస్తాయి. అంటే వారే మీకు మంచి ఐడియాలను, సలహాలను ఇవ్వడం, అది మీ కెరియర్ పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా డబ్బులను సంపాదించడానికి, అలాగే అధిక లాభాలను పొందటానికి మీ వెన్నంటే ఉండి మీకు సహాయం చేస్తూ ఉంటారు. మీకోసం వారు కూడా కృషి చేస్తారు. కాబట్టి అలాంటి వారిని మీరు అస్సలు వదిలిపెట్టకండి. వారు మీ జీవితంలో ఈ డిసెంబర్ మాసంలోకి రాబోతూ ఉన్నారు. వారు మీ భాగస్వామి కావచ్చు, లేదా స్నేహితుల రూపంలో ఒక స్త్రీ ద్వారా మీకు చాలా వరకు ఈ డిసెంబర్ మాసంలో విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఈ వృశ్చిక రాశి వారికి సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. మీకు సంతానం వలన కూడా పేరు ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వ్యక్తులకు, నిరుద్యోగులకు మీరు కోరుకునే మంచి మంచి సంస్థలలో ఉద్యోగాలు తప్పకుండా లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక మీరు గతంలో ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే గనుక ఈ డిసెంబర్ మాసంలో మీకు రావాల్సిన డబ్బులన్నీ కూడా మీ చేతికి ఇప్పుడు తిరిగి వస్తాయి. ఇక మీరు వేరే వేరే ప్రదేశాలకు ఎక్కువగా వెళ్ళేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. అలాగే మీ బంధుమిత్రులను కూడా కలిసే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇక ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారికి కొత్తగా వ్యాపారంలో అవకాశాలు బాగా రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఆ అవకాశాలను వినియోగించుకోండి. అలాగే వ్యాపారాలలో పెట్టుబడులు కూడా అందుతాయి. వ్యాపారాలు కూడా పుంజుకుంటాయి. అధికమైన లాభాలు మీకు వస్తాయి. ఈ డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వ్యక్తులు మీ యొక్క జీవితం అనేది ఇప్పుడు పూర్తిగా మారిపోబోతూ ఉంది. కాబట్టి భవిష్యత్తు గురించి కూడా ఆలోచించడం చాలా మంచిది. భవిష్యత్తు గురించి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించడం వలన మీ భవిష్యత్తు అనేది కూడా ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి, రాజకీయవేత్తలకు ఈ డిసెంబర్లో అనుకూలత అనేది బాగా కనిపిస్తోంది. పాత వ్యక్తులను కూడా కలిసే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఎవరైనా కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఈ డిసెంబర్ మాసంలో ఎంతో అనుకూలత అనేది చూస్తారు. అద్భుతమైన విజయాలను మీరు సాధిస్తారు అని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా వాటిని చాకచక్యంతో మీరు జాగ్రత్తగా వ్యవహరించే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పటి నుండో మీకు రావాల్సిన డబ్బులు కూడా ఈ సమయంలో వచ్చే అవకాశం బలంగా కనిపిస్తోంది. ఆర్థిక పరంగా మీరు పడుతున్న కష్టాలు తొలగిపోతాయి. ఆర్థిక వృద్ధి అనేది చేకూరబోతూ ఉంది. ఆర్థికపరమైన విషయాలలో చాలా మంచి అనేది కలుగుతుంది. కాకపోతే డబ్బుల విషయంలో ఖర్చులు తగ్గించుకుంటారు. కెరియర్ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా నూతన అవకాశాలు వస్తాయి.
ఈ సమయంలో మీరు చక్కగా సంతానం విషయంలో ఒక శుభవార్తను వింటారు. మీకు సంతానం వలన కూడా పేరు ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. ఈ డిసెంబర్ మాసంలో కోరుకున్న వాటన్నిటినీ కూడా మీరు సాధించబోతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా మీరు ఇష్టదేవ నామస్మరణ చేసుకోవడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని ఇప్పుడు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.